హాయ్ అన్న అందరికీ. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ రోజు డ్యూటీకి వచ్చాను అనమాట. మనకి మధ్యలో వర్కులు లేక బళ్ళు ఆపేయడం జరిగింది కదండి. అయితే ఇక్కడ రామచంద్ర కాలేజీ దగ్గర అయితే గ్రావెల్ తోలుతున్నాం. వేరే రోడ్డు వర్క్ కూడా జరుగుతుంది అక్కడైతే. మన మిగతా మూడు బళ్ళని 49, 59, 69, నా బండి ఒకటే ఇక్కడ ఉందన్నమాట. ఇదైతే కాలేజీ ప్లే గ్రౌండ్ అనమాట. ఇక్కడైతే గేమ్స్ అయితే ఆడడానికి అయితే గ్రౌండ్ లాగా రౌండ్ గ్రావెల్ వేసి నీట్గా చేస్తున్నాం అనమాట. ఇప్పుడు వర్క్ ఎలా జరుగుతుంది ఏంటి అన్నది చూపించబోతున్నాను ఈ వీడియోలో. అలాగే ఇక్కడ తోలకం ఎలా ఉంది, మన బండి ఎలా ఉంది అన్నది అది కూడా చూపించబోతున్నాను. అయితే మన బండి అయితే చాలా రోజుల తర్వాత డ్యూటీకి వచ్చాం కదండి. స్టీరింగ్ వైర్ ఇదంతా ఊడిపోయి పేడాట్ లెఫ్ట్ సైడ్ ఒకటి ఇరిగిపోయింది ఇక్కడ బళ్ళు దిగాడటం వల్ల. అదంతా ఎలా ఉంది ఏంటన్నది చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ రోడ్డు చూడండి, రోడ్డు ఎలా ఉందో. ఇక్కడ దిగాడటం వల్లే మన బండి లెఫ్ట్ సైడ్ పేడాట్ అయితే ఇరిగిపోయింది అనమాట. హౌసింగ్ మెయిన్ యాక్సిల్ అది కూడా ఆనేస్తుంది అనమాట. అంత దారుణంగా ఉంది రోడ్డు అయితే. ఇదిగోండి ఈ బాటలో నుంచి వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే ఎగడిపోతుంది అనమాట. ఒకసారి ఇటు నుంచి వెళ్ళి ఒకసారి అటు నుంచి వెళ్ళినా కూడా మట్టాన్ని దిగిపోతుంది అనమాట. బండి అయితే ఇక్కడ గుద్దుకుంటుంది. ఇదంతా కూడా మురుగు కాలువ, నీళ్ళు వచ్చే కాలువ అనమాట ఇది. ఈ కాలువను అయితే పూడ్చి దారేశారు. అయితే ఇది కింద తేమ ఉండటం వల్ల దిగబడిపోతుంది అనమాట. మన బండి అయితే ఇదిగోండి చూడండి, టైర్లు కూడా లోతుకు దిగిపోయి హౌసింగ్ మెయిన్ యాక్సిల్ ఇవన్నీ కూడా ఆనేస్తాం వల్ల ఇదిగోండి లెఫ్ట్ సైడ్ మన పేడాట కూడా ఇరిగిపోయింది. నీట్గా ఉండాల్సిన బండి ఇలా అయిపోయింది అనమాట. మొత్తం టైర్ల మధ్యలో హౌసింగ్లకి ఇవన్నీ కూడా మట్టేనమాట. నేను వచ్చి ఇదంతా గ్రావెల్ ఇదంతా ఉంటే క్లీన్ చేశాను. అది కూడా మట్టి చూడండి, రెండు టైర్ల మధ్యలో కానీ ఈ హౌసింగ్లు కానీ చూడండి ఎలా ఉందో. మొత్తం హౌసింగ్ ఆనేస్తుంది అనమాట. మన బండి అయితే చూడండి ఎలా ఉందో, మొత్తం దుమ్ము దుమ్ము చూడండి ఎలా ఉందో బండి అంతా కూడా చిరాకు. మెయిన్ యాక్సిల్ కూడా అదిగో చూడండి ఎలా అనేసి మట్టి బంకమట్టి సుద్దలు సుద్దల కింద పేరుకుపోయింది అనమాట. బండి స్టీరింగ్ వైర్ కూడా చూడండి ఎలా ఉందో. మన బండి స్టీరింగ్ వైర్ కూడా ఊడిపోయింది అనమాట. ఈ గ్రీన్ కలర్ దగ్గర నుంచి ఈ పింక్ కలర్ మొత్తం ఊడిపోయింది. ఇక్కడ నుంచి ఇదంతా రౌండ్ ఇక్కడ వరకు ఊడిపోయింది. ఎంతో నీట్గా వెళ్ళాడు అనమాట మనోడైతే. మనోడు కాల్ చేస్తాను మళ్ళీ లైన్ తోలకం మొదలైన తర్వాత అయితే. జంక్షన్లో ఉన్నా నూజివీడులో ఉన్నా ఎక్కడున్నా కూడా చల్లుతాడు అనమాట. ప్రస్తుతానికి బండి పొజిషన్ అయితే ఇలా ఉందండి. అక్కడ మన మిషన్ ఉంది, అక్కడ గ్రావెల్ స్టాక్ పెట్టారనమాట. అదిగోండి కనిపిస్తుంది కదా, అక్కడ మన మిషన్ ఉంది. ఇది గ్రావెల్ స్టాక్ అనమాట. ఇక్కడ నుంచి మనం ఈ గ్రౌండ్లోకి తోలాలన్నమాట. ఇదంతా గ్రౌండ్, ఆ జెండాలు పాతింది అదంతా కూడా ట్రాక్టర్ తిరుగుతుంది చూడండి, డోజరు అదంతా కూడా జెండాలు పాతింది అంతా కూడా గ్రౌండ్ అనమాట. రోలర్ అయితే ఆల్రెడీ గ్రావెల్ కొట్టినంత లెక్క కూడా తొక్కుతుందనమాట నీట్గా. మన రోలర్ సురేష్ తెలుసు కదండి, మనోడైతే ఉన్నాడు ఆపరేటరు.
ఇలా ఉందండి మన దండ కూడా షేడ్ అయిపోయింది, కలర్ షేడ్ అయిపోయింది, డస్ట్ బండి నిండా క్లీన్ చేసాను వచ్చి. ఇలా ఉందండి బండి అయితే. మన మిషన్ అయితే తోరలేస్తుందండి. తోరలేస్తాం అయిన తర్వాత అక్కడ మట్టి కటింగ్ అయితే వస్తాడు. మనోడి పేరు వచ్చి ఈర్రాజు. తోరలు అయితే అక్కడ వేయాలన్నమాట. ఈ లోడ్ చేస్తున్నాడు. ఇది అయిన తర్వాత అయితే మనకు లోడింగ్ చేస్తానికి వస్తాడు అనమాట. మనకు లోడింగ్ వేయడానికి అయితే మిషన్ వచ్చిందండి. ఇప్పుడైతే టిఫిన్ చేసి స్టార్ట్ చేస్తున్నాం. మిషన్ వచ్చి అయితే ఇక్కడ ఉంది 110. మన బండికి లోడింగ్ అయితే స్టార్ట్ చేశారండి. ఇదిగోండి ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేసి గ్రావెల్ చూడండి, ఇది చదివారు కదా, ఇలా వేసురావాలన్నమాట ప్లే గ్రౌండ్కి. ఇలా నీట్గా రౌండ్ వేసురావాలి. మనం ఇలా తీసుకెళ్ళి మళ్ళీ అలా దూరంగా అక్కడ కొట్టాలన్నమాట. ఈ గ్రౌండ్ ఇదంతా గ్రౌండే చూడండి. ట్రాక్టర్ దున్నుతుంది, అదే డోజర్ ట్రాక్టర్ అండి. ఆయన అయితే ముఠా మేస్త్రి, మనోడైతే తెలుసు కదండి వంశీ, మన జేసీబీ శివ అన్న, వీళ్ళందరూ కూడా వర్క్ దగ్గర ఉన్నారనమాట. మన బండి లోడ్ అయిందండి, బయలుదేరాను వెళ్తున్నాను అన్లోడింగ్కి. అక్కడైతే లూజ్గా ఉంది నేల, up and down up and down speed breaker లాగా ఉన్నాయి. నిదానంగా వెళ్ళి నిదానంగా రావాలన్నమాట. లోడ్ కూడా తక్కువే వేస్తున్నారు, ఎందుకంటే ఇదంతా దిగబడే ప్లేస్ అనమాట. నిన్న అలాగే దిగబడిపోయింది ఇక్కడ అని చెప్పి తక్కువ తక్కువ వేపిస్తున్నారు అనమాట. చూడండి ఎలా ఉందో, దిగబడేటట్టు ఉంది ఇదంతా. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఇదంతా కూడా లూజే, నీళ్ళు నిలిచిన ప్లేస్ ఇదంతా కూడా. నిన్న ఆల్రెడీ ఇక్కడ ఆ మట్టి కొట్టు కొట్టిన కాడ అయితే బండి దిగాడిందంట. అక్కడ ఇక్కడ కూడా వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, ఇక్కడ దిగబడిపోతే తక్కువ తక్కువ వేసుకెళ్ళమని ఉంది అంటున్నారు. నాకు బ్యాక్ సైడ్ కనపడుతుంది చూడండి గుట్టలో, అక్కడైతే అన్లోడ్ చేయాలన్నమాట. బ్యాక్కి వెళ్ళి ఇక్కడి నుంచి రివర్స్ వెళ్ళి కొట్టాలి అక్కడ. ఆ గ్రౌండ్ అంతా ఫుల్ అయిపోయిన తర్వాత మళ్ళీ జేసీబీ వచ్చి సదురుద్ది. తక్కువ వేసుకొచ్చినా ఏం పట్టుబడుతుంది బండి అంతా కూడా దిగబడే ప్లేస్. ఇదంతా స్టాక్ లా పెడుతున్నారు అనమాట. మళ్ళీ తర్వాత దీనికన్నా అవసరం అయితే వాడతారు, లేకపోతే ఇదంతా పల్లం కదండి, ఇదంతా కూడా లెవెల్ చేస్తారనమాట. ఇలా ఉంది ఈరోజు తోలకం అయితే. ప్రస్తుతానికి అయితే ఇప్పటికి 2 ట్రిప్పులు వేసాను. 2 ట్రిప్ అన్లోడ్ చేసి అయితే వస్తున్నాను. అది కట్ చేస్తే తర్వాత మళ్ళీ దానిలోకి గ్రావెల్ తోలాలి. ఆ కటింగ్ అంతా అయిపోవాలన్నమాట. సేమ్ యాజ్ it is మళ్ళీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ అన్లోడ్ చేయాలన్నమాట మట్టి అంతా. ఈ దిగబడే స్పాట్లోకి అయితే వచ్చింది మిషన్ అయితే ఇక్కడ వరకు లోడ్ చేసుకుంటా వచ్చిందనమాట. ఇదిగోండి కట్ చేసుకుంటా ఆ బారు కట్ చేసుకుంటే ఇదిగోండి వచ్చింది.
మన బండి అయితే ఇక్కడికి ఎండింగ్ పాయింట్కి వచ్చేసింది అనమాట. మొత్తం ఇక్కడ వరకు ఈ సత్తా వరకు లాగాలి ఈ లెవెల్. ఇంత ముందు ట్రిప్ అయితే అదిగోండి అక్కడ దిగబడిపోయింది, అక్కడ పూడ్చాడు అనమాట. గ్రావెల్ వేసి సర్ది మళ్ళీ ఇక్కడ పెట్టించాడు. ఇక్కడైతే దిగబడిపోతుంది, దిగబడే పాయింట్లు అయితే లోడింగ్ వేస్తున్నారు అనమాట. ఈ బారు కట్ చేసుకుంటా వస్తున్నాడు, రెంచ్ కటింగ్ అంటారు దీన్ని. ఇలా బారు కట్ చేసుకుంటా వస్తున్నాడు అనమాట. చూడండి ఎలా కట్ చేసుకుంటూ వచ్చాడు. ఈ బారు మనమే తోలుకుంటూ వచ్చాం అనమాట. ఈ ట్రాక్టర్ ఏమో గ్రావెల్ తోలుతుంది. ఇక్కడ ఐరన్ ఊసలు కూడా ఉన్నాయి, చూసుకుని జాగ్రత్త పెట్టాలి, లేకపోతే టైర్లు అయితే దిగుతాయి అనమాట. చూడండి ఈ కాలువ, ఇదంతా మురికి కాలువ. ఇంతకుముందు అయితే ఇక్కడ టైర్లు దిగిపడిపోయి తోడేసినాయి అనమాట. ఇక్కడైతే గ్రావెల్ పోసి సర్దాడు, మళ్ళీ అక్కడ పెట్టించాడు. చూడండి కటింగ్ అయితే ఇలా చేస్తున్నాడు అనమాట, రెంచ్ కటింగ్ అంటారు దీన్ని. ఇలా బారు కట్ చేసుకొచ్చి మళ్ళీ గ్రావెల్ సర్దాలన్నమాట దీంట్లో. ఇది సదురుతుంది. 9 ట్రిప్పులు వేసా, 10వ ట్రిప్పు లోడ్ అవుతుంది. మన బండి అక్కడ వరకు కట్ చేసుకుంటూ వెళ్ళాడు. మళ్ళీ తర్వాత ఈ బారు ఇక్కడ నుంచి ఇది కట్ చేసి రావాలన్నమాట. అండి మా రోలర్ సురేష్ నుంచున్న కాడి నుంచి ఇదంతా కూడా కట్ చేసుకుంటూ రావాలి. ఈ లైన్ వేసాడు చూడండి, ఈ లైన్ అంతా కటింగ్. ఇలా సీదా అక్కడ వరకు కట్ చేయాలన్నమాట, ఆ స్తంభం వరకు. ఇప్పుడు టైం వచ్చి సాయంత్రం 3:30 అవుతుందండి. ప్రస్తుతానికి ఒక 20 ట్రిప్పులు వేసాను, ఫైనల్ టచ్లో ఉంది. మనం తోలిన మట్టిని అయితే చూడండి, జేసీబీను మా చిన్న మిషన్ ఎలా చదువుతున్నాయో. నాతో పాటు ఇది మా కంపెనీ ట్రాక్టరేనండి, ఇది కూడా తోలుతుంది. మార్నింగ్ నుండి 2-3 ట్రిప్పులు తోలి తర్వాత ఇక్కడ గ్రావులు తోలిందండి, చూపిస్తాను నుండి. ఈ పక్కన కట్ చేసిన దానిలోకి ఇక్కడ గ్రావులు తోలింది. తర్వాత మొత్తం అంతా కటింగ్ అయిన తర్వాత ఒకసారి తోలుకోవచ్చు అని చెప్పి దీన్ని కూడా మట్టి కటింగ్ పెట్టారు. లోడింగ్ చేసే దగ్గర స్టాకులో చూడండి, జేసీబీను మా మిషన్ మేము తోలిన మట్టిని అంతా కూడా లెవెల్గా చదువుతున్నాయి అనమాట. మా రోలర్ సురేష్ అయితే ఇలా తొక్కుతున్నాడు, వేసింది వేసినట్టు ఇదంతా కూడా. ఇది ఫైనల్ బిట్ అనమాట. ఇదంతా కటింగ్ అయిపోతే ఈ జెండా పక్క మడగా కట్ చేస్తున్నాడండి. ఇదంతా కూడా కట్ చేస్తాం అయిపోతే తర్వాత దీనిలోకి గ్రావెల్ తోలాలన్నమాట. మా రోలర్ సురేష్ చూడండి తెగ కష్టపడిపోతున్నాడు. వేసిన గ్రావెల్ అంతా కూడా లెవెల్గా ఇలా తొక్కాలన్నమాట. బాటంతా కూడా ఇలా నలిగిందనమాట. ఇక్కడి నుంచి అక్కడ వరకు అన్లోడింగ్ పాయింట్ వరకు ఏ బాధ లేదు, దిగద్దన్న బాధ అయితే లేదండి. చక్కగా జాయిగా వెళ్ళి వచ్చేస్తున్నాను. అయితే అక్కడ అన్లోడింగ్ పాయింట్ దగ్గర బ్యాక్ చేసే కాడ మాత్రం బండి టైర్లు మొత్తం దిగాడిపోతున్నాయండి. చూపిస్తాను చూడండి ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత. చూడండి ఇదంతా మెత్తగా నానిపోయింది అనమాట. అక్కడ బ్యాక్ చేసే దగ్గర అయితే చూడండి నల్లమట్టిలాగా కనపడుతుంది కదా, చూడండి అలా టైర్లు దిగాడిపోతున్నాయి అనమాట. టైర్లు లోపలికంటా కూరుకుపోతున్నాయి. రివర్స్ వెళ్ళేటప్పుడు మాత్రం బండి అయితే చచ్చిపోతుందండి, అంత దారుణంగా ఉంది అది గొయ్య. ఇప్పుడైతే బాట మార్చి వేరే బాటలో నుంచి అయితే రివర్స్ వెళ్తున్నానండి. అదే బాటలో వెళ్తే బండి దిగాడిపోతుంది అనమాట. వేరే బాటలో నుంచి రివర్స్ వెళ్తున్నాను ఇప్పుడు.
వేరే బాటల నుంచి వచ్చినా కూడా అలాగే దిగడిపోతుందండి. మన బండి అయితే టైర్లు తిరిగిపోతున్నాయి. మిషన్ అయితే వచ్చి ఒక తోపు పోసింది. ఇప్పుడైతే వచ్చింది. సగం అన్లోడ్ అయిపోయింది. సగం అయితే పడాలంటే కొద్దిగా మూవ్ చేయాలన్నమాట. ఆ మూవ్ చేసే టైంలో కింద బంకమట్టి కదండి, టైర్లు తిరిగిపోతున్నాయి. మిషన్ వచ్చి ఒక తోపు దోసింది. ఇప్పుడైతే మిగిలిన బ్యాలెన్స్ అయితే లేపేస్తున్నాను. అన్లోడింగ్ పాయింట్ పొజిషన్ అయితే ఇలా ఉందండి, దిగబడిపోతుంది ఇక్కడైతే రివర్స్ వచ్చే టైంలో. ఇలా ఉంది రోడ్డు అయితే. మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి టైం వచ్చి 6 అవుతుందండి. మట్టి తోలటం అయితే అయిపోయింది. ఇప్పుడు కట్ చేసిన దాంట్లోకి గ్రావులు తోలుతున్నాం. నాతో పాటు తోలడానికి అయితే 69 వచ్చింది మా కోట శ్రీనివాసరావు బండి. కోట శ్రీనివాసరావు అయితే డ్యూటీలో లేడు, మా బావ ఆపోజిట్ డ్రైవర్ ఉన్నాడు. ఈ రెండు బళ్ళు కలిసి ఇప్పుడు 6 ఇంచ్ కటింగ్లోకి గ్రావులు తోలుతున్నాం. ఆ పని నిమిత్తం పెట్టుకున్న ఈ స్టాక్లో నుంచి అయితే తోలుతున్నామండి. చూపిస్తాను అన్లోడింగ్ పాయింట్లోకి వెళ్ళిన తర్వాత. ఇక్కడ అన్లోడ్ చేస్తున్నామండి. మిషన్లు అయితే చదువుతుంది, జేసీబీను 70 మిషను. ఇదండి అన్లోడింగ్ పాయింట్. ఇందాక కట్ చేసిందంతా కూడా ఇక్కడ తోలుతున్నాం. చూడండి గ్రౌండ్ ఇదంతా. ఈరోజు తోలకం అయితే ఇంతేనండి. నా బండి వచ్చి ఇక్కడ పెట్టాను. మనతో పాటు 69 వస్తుందిగా, 69 అయితే లోడ్ వేసుకొస్తుంది. ఇదిగోండి బండి వచ్చి ఇక్కడ పెట్టాను. ఈ పూట అయితే ఆపమన్నారు. ఇదిగోండి మనతో పాటు 69 వచ్చిందన్నాను కదా. ఇదిగోండి బండి అయితే ఎదరికెళ్ళి ఇలా రివర్స్ రావాలన్నమాట. రివర్స్ వచ్చేటప్పుడు ఇక్కడ జాగ్రత్తగా చూసుకోవాలండి, ఎందుకంటే వన్ సైడ్ ఇక్కడ కట్ అయిపోయింది అనమాట. ఇటు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అమ్మట రావాలి. చూడండి బండి వెళ్తుంది, అటు రైట్కి వెళ్ళకూడదు అనమాట, అక్కడ దిగబడిపోతుంది. ఇలా రివర్స్లో వెళ్ళి ఆ జేసీబీ దగ్గర కొట్టాలన్నమాట. ఇదిగోండి మన 69 కోట శ్రీనివాసరావు బండి ఇలా రివర్స్లో వెళ్ళి అక్కడ దాకా వెళ్ళి కొట్టాలన్నమాట అక్కడ. ఈరోజు అయితే తోలకం అయితే ఇదేనండి. ఈ వీడియో ఎంతటితో కంప్లీట్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.